ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. అస్మద్ గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో నన్ను ఒకరు అడిగారు, గణపతి యొక్క శాబర మంత్రం ఏమైనా ఉంటే నాకు పెట్టండి అని. నాకు లభ్యమైనప్పుడు నేను వారికి పెడతాను అని చెప్పడం జరిగింది. అయితే వారు అడిగినటువంటి శాబర మంత్రము నాకు దొరికినందున నేను ఆ శాబర మంత్రాన్ని పెడుతున్నా. అయితే ఈ శాబర మంత్రాన్ని జపం చెయ్యాలి అనుకుంటే కనుక దీనికి లడ్డూలు, 5 లడ్డూలతో ప్రయోగం చేసే విధానం ఉంది. దీని వలన వృద్ధి, సిద్ధి, బుద్ధి మూడు కలుగుతాయి. వృద్ధి అంటే మీరు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అభివృద్ధి. బుద్ధి అంటే మంచి సమయస్ఫూర్తిగా మాట్లాడేటువంటి తెలివితేటలు. అలాగే సిద్ధి, మీరు చేసేటువంటి పనిలో జయము. ఈ మూడు కలగడానికి ఈ మంత్రం ద్వారా అవకాశం ఉంటుంది. అయితే నేను చెప్పబోయేటువంటి ఈ లడ్డూక ప్రయోగాన్ని చేయగలిగిన వారు మాత్రం చేయండి. చేయలేని వారు కేవలము మంత్రానుష్ఠానము చేసి గణపతికి లడ్డూలు నివేదన పెట్టండి, సరిపోతుంది. దానివలన కూడా ఫలితం కలుగుతుందన్నమాట. ముందుగా ఈ మంత్రం గురించి చెప్తున్నా. ఈ వీడియో పెద్దగా ఉంటుంది, కొంచెం విని జాగ్రత్తగా ఆకలింపు చేసుకుని చేయగలిగిన వారందరూ కూడా చేయండి. ముందుగా 5 లడ్డూలను తీసుకుని వచ్చి వాటికి ఇంట్లో పెట్టుకోవాలి. సాయంత్రం పూట స్నానం చేసి 5 లడ్డూలకు సింధూరము బొట్టు పెట్టాలి. బొట్టు పెట్టిన తర్వాత మీ ఊరిలో లేదా మీ ఇంటి దగ్గర ఏదైనా బావి ఉంటే ఆ లడ్డూలు మొత్తం అక్కడికి ఆ కవర్ అయితే కవరు, ప్యాకెట్ అయితే ప్యాకెట్ పళంగా తీసుకుని వెళ్ళి ఆ బావిలో నీరు తోరే సౌకర్యం ఉంటే ఒక లడ్డూను అందులో వేసి నీరు తోడి నీరు పైకి తీయాలి. ఒకవేళ నీరు అవకాశం లేదండి మాకు అనుకుంటే మీ ఇంటిలో ఉండేటువంటి బోరు దగ్గరికి వెళ్ళి బోరు వేసి ఒక చెంబులో బోరుతో నీళ్లు పట్టుకోండి. నీళ్లు పట్టిన తర్వాత ఇందులో ఉన్నటువంటి లడ్డూను తీసి ఆ బోరు లోపల లేదా ఆ బావి లోపల వేసేసేయండి. మిగిలిన 4 లడ్డూలను కూడా తీసుకుని వచ్చి ఇంట్లో ఉండేటువంటి విఘ్నేశ్వరుడికి ఎదురుగుండా కూర్చుని ఆయనకి ధ్యానావాహన షోడశోపచార పూజలు చేసి మీరు ఈ లడ్డూలు ఏవైతే ఉన్నాయో ఈ 4 లడ్డూల్ని, ఈ మోతోచూరు లడ్డూలు తీసుకోవాలి. ఈ 4 లడ్డూల్ని స్వామివారికి నివేదన పెట్టండి. నివేదన పెట్టిన తర్వాత ఒక లడ్డూను మీ ఇంట్లో అందరూ ప్రసాదంగా తీసుకోండి. ఇంకొక 3 లడ్డూలు ఉంటాయి, ధనం పెట్టే చోట్లో కానీ లేదా మీకు సస్యం అంటే పంటలు పండించి భూమి ఉంటే కనుక ధాన్యం పెట్టేటువంటి చోట్లో కానీ ఇంకొకటి మీకు ఇష్టమైనటువంటి స్థానంలో ఉంచుకోవాలన్నమాట. ఈ విధంగా మీ సాధన సంపూర్ణమవుతుంది. అయితే ముందుగా ఈ లడ్డూలు తెచ్చినప్పుడు 5 లడ్డూలకి సింధూరం బొట్టు పెట్టాలని చెప్పాను. అప్పుడు నేను ఈ చెప్పబోయే మంత్రంతో 108 సార్లు ఈ లడ్డూలను అభిమంత్రించాలి. ఒకవేళ ఈ లడ్డూలు బావిలో వేసి మీ దగ్గర పెట్టుకునే అవకాశం లేకపోతే ఈ మంత్రానుష్ఠానం ఒకటి చేస్తే సరిపోతుంది. 108 సార్లు మటుకు తప్పకుండా చేయాలి. ఓం నమో ఆదేశ్ గురుకో గణపతి వీర్ బసే మషాన్ జోజో మాంగు సోసో అండ్ పాంచ్ లడ్డు పీర్ సింధూర్ హటీకి మాటి మసాన్ ఖోప్ బుద్ధి సిద్ధి మేరే పాస్ లాయ శబ్ద్ కాంచా పిండ్ పురో మంత్ర ఈశ్వరోవాచ. ఈ మంత్రాన్ని జపం చేయండి. నేను డిస్క్రిప్షన్లో పెడతాను. డిస్క్రిప్షన్లో కూడా చూసి చదువుకుని నెమ్మదిగా 108 సార్లు ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేస్తే బుద్ధి సిద్ధి వృద్ధి మూడు కూడా కలుగుతాయి. గణపతి యొక్క అనుగ్రహం చేత సమస్త శుభములు కార్య విజయములు కూడా కలుగును. కాబట్టి ఈ మంత్రాన్ని జాగ్రత్తగా అనుష్ఠానం చేయండి. ఇది శాబర మంత్రం కాబట్టి తొందరగా సిద్ధిస్తుంది. రాబోయేటువంటి ఫాల్గుణ శుద్ధ అమావాస్య రోజున ఈ మంత్రం చేయండి. శుభ ఫలితములు కలుగును. శుభం.